ఈరోజు ఎన్టీఆర్ జిల్లాలోని నందిగాం పట్టణంలో గల హోండా బైక్ షోరూంలో అప్డేటెడ్ బైక్స్ మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఈ బైక్స్ గురించి పూర్తి వివరాలు, ప్రత్యేకతలు, ఆఫర్లు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం.
హలో ఎవరివన్, హాయ్ అందరికీ. నేను మీ వరుణ్. గత కొంతకాలంగా మార్కెట్లో మంచి పేరు ప్రఖ్యాతలు సాధించి అతి తక్కువ కాలంలో పది లక్షలకు పైగా కస్టమర్స్ని సొంతం చేసుకున్న మన హోండా సంస్థలు ఇప్పుడు సరికొత్త ఆఫర్స్తో Honda SP one twenty five మీ ముందుకు అందుబాటులోకి వచ్చి.
ఈ వెహికల్ ఫీచర్స్లోకి వెళితే ఈ బండి టోటల్ వెయిట్ ఎంత, బండి గ్రౌండ్ క్లియరెన్స్ ఎంత, ఫ్రంట్ టైర్ కన్నా బ్యాక్ టైర్ విత్ ఎందుకు పెద్దదిగా ఇవ్వటం జరిగింది, పెట్రోల్ ట్యాంక్ కెపాసిటీ ఎంత, ఇటువంటి విషయాలపై Honda showroom sales executive person Shri K Gopi గారు మనకు అందుబాటులో ఉన్నారు.
గోపి గారు బాగున్నామండి, నమస్తే.
హాయ్ సార్, బాగున్నారా? ఆ, నమస్తే సార్.
అందరి ఆశీస్సులో పర్వాలేదు. ఓకే అండి, కాస్త మా వ్యూవర్స్కి మరియు మీ కస్టమర్స్కి ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు తెలిపే ప్రయత్నం చేయండి.
ఆ, ఓకే అండి. ఆ, ఓకే ఓకే సార్, చేద్దాం.
ముందుగా అసలు ట్యూబ్లెస్ టైరా ఏంటండి ఇది?
మనకి టైర్ వచ్చేసరికి ఇది మోడల్ వచ్చేసరికి Honda S P one twenty five vehicle అండి.
Honda S P one twenty five.
One twenty five vehicle.
Okay,
మనకి టైర్ వచ్చేసరికి ట్యూబ్లెస్ టైర్ వస్తుంది. ఫ్రంట్ టైర్ ట్యూబ్లెస్ టైర్ వస్తుంది, బ్యాక్ టైర్ కూడా ట్యూబ్లెస్ టైర్లో వస్తాయి.
ఓకే,
ఓకే, మనకి వచ్చేసరికి మనకి ఫ్రంట్ డైమెన్షన్ షేప్ వచ్చేసరికి డైమండ్ షేప్లో వస్తుంది ఇక్కడ ఇక్కడ ఈ ఫ్రేమ్ వచ్చేసరికి. నెక్స్ట్ ఇంకొకటి ఆప్షన్ ఏంటంటే మనకి ఎల్ఈడి లైట్ వస్తుంది.
L E D light.
LED light వస్తుంది.
ఓకే,
ఇంకోటి వచ్చేసరికి మనకి డిజిటల్ మీటర్లో వస్తుంది మనకి అవైలబిలిటీగా డిజిటల్ మీటర్ వస్తుంది.
D డిజిటల్ మీటర్. ఓ,
అది మనకి స్పీడ్ ఎంత వెళ్తున్నామో, ఫ్యూయల్ ట్యాంక్ కెపాసిటీ కానీ. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గేర్లు వచ్చేసరికి ఫైవ్ గేర్స్ వస్తాయండి.
గేర్లు ఎన్ని ఉన్నాయండి?
ఒకటి ముందుకి, నాలుగు వెనక్కి వస్తాయి అన్నమాట. అది మనకి ఏ గేర్ వెళ్ళేదో కూడా డిస్ప్లే అవుతుంది అనమాట మనకి ఇక్కడ ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్లో వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గేర్ కేసు వచ్చేసరికి ఫైబర్ పార్ట్ వస్తుంది అన్నమాట. ఇక్కడ ఇంతకుముందు ఐరన్ ఉండేవండి. ఐరన్ ఉన్నప్పుడు మనకి చైన్ స్పాకెట్లు అనేది త్వరగా వెళ్ళిపోదు.
డస్ట్ వస్తుంది, డస్ట్ వస్తుంది త్వరగా తుప్పు బట్టి.
డస్ట్ వల్ల మనకి తొందరగా చైన్ స్పాకెట్లు అనేవి పోయాయి అనమాట. ఇప్పుడు ఈ ఫైబర్ ఇవ్వటం వల్ల చాలా కిలోమీటర్స్ అనేవి ఎక్కువ తిరుగుతున్నాయి, అది తక్కువ పోతున్నాయి అన్నమాట చైన్ స్పాకెట్స్ అనేవి.
ఓకే, బ్యాటరీ ఎటువంటి బ్యాటరీ వాడుతున్నారు?
బ్యాటరీ వచ్చేసరికి మనకి టాటా బ్యాటరీ వస్తున్నామండి. టాటా బ్యాటరీ వచ్చేసరికి టూ ఇయర్స్ వారంటీ వస్తుంది అనమాట మనకి. ఇన్ కేస్ ఏమైనా బండి ఏమన్నా బ్యాటరీ డెడ్ అయిపోయినా సరే పీస్ టు పీస్ ఇచ్చేస్తాం అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా బ్యాటరీ ఇచ్చేస్తాం అనమాట.
మరియు ఈ వెహికల్లో సర్వీసింగ్లు ఎన్ని ప్రొవైడ్ చేస్తున్నారు?
సర్వీస్లు వచ్చేసరికి మూడు ఉంటాయండి. ఫస్ట్ సర్వీసింగ్ వచ్చేసరికి సెవెన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ నుంచి థౌజండ్ కిలోమీటర్స్ వస్తుంది, వన్ మంత్లో చేయించేసుకోవాలి. సెకండ్ సర్వీస్ వచ్చేసరికి ఫైవ్ థౌజండ్ కిలోమీటర్స్ వస్తుంది. థర్డ్ సర్వీస్ వచ్చేసరికి టెన్ థౌసండ్ కిలోమీటర్స్. అలాగే వన్ ఇయర్ వరకు మనకి ఫ్రీ సర్వీస్ అనేది ఉంటాయి అన్నమాట. ఇంకోటి మనకి పాత బండ్లు వచ్చేసరికి ఏమో ఇంజిన్ ఆయిల్ అనేది టూ థౌజండ్ కిలోమీటర్స్కి అలా మార్పించుకోవాలండి.
బండి
దీనికి అలాగా అవసరం లేదు. ఫోర్ థౌసండ్ కిలోమీటర్స్కి, ఫైవ్ థౌసండ్ కిలోమీటర్స్కి అలా మార్చుకోవచ్చు అన్నమాట మనం.
బండి వెయిట్ ఎంత ఉందండి గతంలో కన్నా?
బండి వెయిట్ వచ్చేసరికి నూట పదహారు కేజీలు వస్తుందండి. విత్ యాక్సరీస్తో కలిపి నూట పదహారు కేజీస్ వస్తుంది.
బండి వెయిట్ వన్ వన్ సిక్స్ నూట పదహారు కేజీలుగా ఇవ్వడం జరుగుతుంది.
నూట పదహారు కిలో నూట పదహారు కిలో దీంట్లో మనకి ఏంటంటే డిస్క్ వేరియంట్ ఉంటుంది, డ్రమ్ వేరియంట్ ఉంటుందండి.
ఓకే,
డ్రమ్ వేరియంట్ వచ్చేసరికి మనకి ఫీచర్స్ తక్కువ ఉంటాయి. డిస్క్ వేరియంట్ వచ్చేసరికి ఏమో ఫీచర్స్ చాలా ఉంటాయి అన్నమాట. మీకు అలా చూసుకున్నట్టు
స్విచ్ గురించి కాస్త చెప్పండి మీ కస్టమర్స్కి, దీనికి ఏమి ఎటువంటి ఉపయోగాలు ఉంటాయి ఈ స్విచ్ గురించి?
ఓకేనా. ఈ స్విచ్ వచ్చేసరికి I three S button అండి. ఇది మనం ఆఫ్ మోడ్ ఉంటుంది, ఆన్ మోడ్ ఉంటుంది.
ఓకే,
ఆఫ్ చేసుకున్నా ఉంటే కనుక మనం బండికి ఎన్ని కిలోమీటర్స్ అయినా సరే, ఎంతసేపు వన్ అవర్లో మీకు జర్నీ చేసినా సరే బండి అనేది ఎక్కడ ఆగదనమాట. ఇది మనకు అదే విధంగా మనం ఆన్ చేసామనుకోండి బటన్, ఇది మనం ఒక టూ కిలోమీటర్స్ కానీ లేదంటే ట్రాఫిక్లో ఉన్నప్పుడు కానీ బాగా యూస్ అవుతుంది అనమాట. ఇది ఇది వచ్చేసరికి ఆన్ చేసుకున్నామంటే ఆటోమేటిక్గా ఇంజిన్ ఆగిపోతుంది. ఇంజిన్ ఆగిపోయినప్పుడు మనం క్లచ్ మూసుకుంటే చాలు, ఆటోమేటిక్గా ఇంజిన్ స్టార్ట్ అయిపోతుంది స్టార్ట్ అయిపోతుంది.
మళ్ళీ ఆన్ అవుద్దా? ఓకే,
నెక్స్ట్ అదేవిధంగా ఇంకో గొప్ప ఆప్షన్ ఇచ్చాడండి ఇక్కడ దీనికి. ఇక్కడ మన ఈ వెహికల్కి మనం స్టాండ్ వేసామంటే ఆటోమేటిక్గా ఇంజిన్ ఆగిపోతుంది.
ఇదే
అది కూడా మనకి గేర్లో ఉంటేనే ఆగిపోతుంది అనమాట. మన గేర్ కనుక మూవ్ చేసామనుకోండి, న్యూట్రల్లో ఉంటే మాత్రం ఇంజిన్ అనేది సెల్ఫ్ అనేది ఆగదనమాట.
న్యూట్రల్లో ఉంటే
వచ్చేసరికి ఫైవ్ గేర్స్ వస్తాయండి, ఒకటి ముందుకి నాలుగు వెనక్కి వస్తాయి అనమాట గేర్ సిస్టమ్ వచ్చేసరికి. ఇప్పుడు ఇది కస్టమర్ వల్ల చాలా యూజ్ అనమాట. ఇది ఎందుకంటే చాలా ఉపయోగాలు ఉంటాయి మనకి. ఎప్పుడైనా కొంతమంది సైడ్ స్టాండ్ అనేది అలా ఆన్ చేసేసుకుంటే చాలా యాక్సిడెంట్ అలా జరుగుతూ ఉన్నాయి.
అదే అదే దానివల్ల జరుగుతున్నాయి కదండి యాక్సిడెంట్లు కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు ఇది ఇది అంతకుముందు ఇనుముది ఉండేది కదా, ఇప్పుడు ఇది ఫైబర్ది ఇచ్చారు.
అవునండి. అది
ఇందులో ఇంకా ఎటువంటి అప్డేట్స్ జరిగినాయి?
అది వచ్చేసరికి ఫైబర్ బాటిల్స్. ఇంతకుముందు వచ్చేసరికి ఐరన్ వచ్చేదండి, ఇప్పుడు ఫైబర్ ఇచ్చాడు. ఫైబర్ వల్ల ఏంటంటే చైన్ స్పాకెట్లు అనేది తొందరగా రస్ట్ అవ్వకుండా ఉండటానికి బాగా యూజ్ యూస్ఫుల్గా ఉంటుంది అనమాట అది.
ఎన్ని కిలోమీటర్లకి ఏమండి? ఇందులో మేజర్ ప్రాబ్లం షైన్ వెహికల్స్లో మేజర్ ప్రాబ్లం ఏంటంటే కస్టమర్స్ ఎక్కువగా మేము రివ్యూలు తీసుకుంటే మా రివ్యూలో చెప్పేది ఏంటంటే చైన్ సాకెట్స్ ఏ ఉంటాయి కదా, అది త్వరగా పోతున్నాయి అని చెప్తున్నారు.
అలా ఏముండదండి, అలా అసలు అలా అనేది ఏముండదండి.
ఇప్పుడు అటువంటిది ఏమన్నా అప్డేట్ జరిగిందా?
ఇప్పుడు కస్టమర్స్ ఒక్కోలాగా ఒక్కో డ్రైవింగ్ బట్టి ఉంటుంది. ఇప్పుడు కొంతమంది డ్రైవింగ్ ఏంటంటే ఫోర్త్ గేర్లో ఉన్నా థర్డ్ గేర్లో ఉన్నా సరే ఆ వంతునే లాగిస్తూ ఉంటారు అనమాట.
వాస్తవమే.
దాన్ని మనం గేర్ డౌన్ చేసుకోవాలా లేదంటే ఆఫ్ చేయాలా అనే కొంతమంది ఆపోలేక అలా లాగిస్తూ ఉంటారు.
వాళ్ళ డ్రైవింగ్ ఎలిజిబిలిటీని లోడ్ ఎక్కువ పడటం వల్ల సరైన గేర్ అందించకపోవడం వల్ల పోతున్నాయి తప్పితే వెహికల్ గురించి పోవడం అనేది కాదు.
త్వర త్వరగా చైన్ పాకెట్లు అనేది లేదండి.
ఓకే అండి, నెక్స్ట్
మనకి ఇంకోటి దీని ఆప్షన్ వచ్చేసరికి కొత్త లేటెస్ట్ మోడల్ వచ్చేసరికి మనకి టైల్ ల్యాంప్ అనేది బాగా స్టైలిష్గా ఇచ్చాడు లుకింగ్.
ఓ ఓకే,
ఇక్కడ మనకి రియర్ టైర్ రియర్ టైర్ వచ్చేసరికి కూడా విడ్త్ ఎక్కువ వస్తుంది.
అదే అండి, ఇది రైట్ టైర్ విత్ ఎక్కువ ఉంది.
విడ్త్ అనేది ఆన్ రోడ్లో వెళ్ళినప్పుడు బ్రేక్ కొట్టినప్పుడు స్కిడ్ త్వరగా స్కిడ్ అవ్వకుండా ఉంటుంది అనమాట దీనికి ఆప్షన్ అది.
ఓకే అండి, ఇప్పుడు మీరు మరో వెహికల్ గురించి చెప్దాం అనుకున్నారు కదా, ఈ వెహికల్కి ఆ వెహికల్కి డిఫరెన్స్ ఏంటి?
ఈ వెహికల్ వచ్చేసరికి డ్రమ్ వెహికల్ అండి. ఇప్పుడు దాకా మనం చెప్పింది మన drum vehicle.
ఇది మొత్తం Okay
Drum vehicle meter చూసుకున్నట్టయితే కనుక నార్మల్ మీటర్ వస్తుంది. ఇది డిజిటల్లోనే ఫీచర్స్ తక్కువ వస్తుంది.
ఓకే
సేమ్ ఇదే మోడల్ ఇదే బండి మీద మనకి డిస్క్ వేరియంట్ వస్తుంది. అక్కడ ఉందండి డిస్క్ వేరియంట్, ఇక్కడ చూడండి ఒకసారి.
ఓకే wow,
ఇక్కడ మనకి డిస్క్ వేరియంట్ వచ్చేసరికి చూడండి ఒకసారి, ఇక్కడ మీరు డిస్ప్లే ఆన్ చేస్తే ఒకసారి మీకు అబ్జర్వేషన్ అవుతుంది.
ఇక్కడ మనకి డిస్ప్లే చూసారండి, పెద్దగా వస్తుంది డిస్ప్లే. ఇది ఇది వచ్చేసరికి మీకు ఈ ఈ డిస్క్ వేరియంట్లో ఆప్షన్స్ వచ్చేసరికి మనకి మీరు చూపించేసి మన డిస్క్ వేరియంట్ ఆప్షన్ వచ్చేసరికి నావిగేషన్ ఒకటి వస్తుంది, ప్లస్ బ్లూటూత్ ఒకటి వస్తుంది. నెక్స్ట్ ఇంకోటి యూఎస్బి కేబుల్, యూఎస్బి పోర్ట్ కూడా వస్తుంది మీకు.
యూఎస్బి కేబుల్,
యూఎస్బి కేబుల్ మనం ఛార్జింగ్ కూడా పెట్టుకోవచ్చు, ఫోన్ ఛార్జ్ చేసుకోవడానికి.
ఓ ఫోన్ ఛార్జ్ చేసుకోవడానికి అప్డేట్ వచ్చింది. ఓకే, అంటే ఇది టాప్ ఎండా హోండా వెహికల్స్లో ఇది టాప్ ఎండా?
అది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. టాప్ ఎండ్ అండి ఇది,
అంటే SP one twenty five vehicles ఇది టాప్ ఎండ్.
టాప్ ఎండ్. ఇప్పుడు మనకి బటన్స్ ఉన్నాయి కదండి, ఈ బటన్స్ వచ్చేసరికి మన ఇక్కడ స్క్రీన్ మీద మన ఫ్యూయల్ ఎలా వస్తుంది కిలోమీటర్లు అలానే చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఫ్యూయల్ పాయింట్స్ కానీ ఆర్పిఎం కూడా మీకు ఇలా డిజిటల్లో వస్తుంది అనమాట.
ఓకే ఓకే మరి దీనికి ఇప్పుడు దీనికి బ్రేకులు వచ్చేటప్పటికి డిస్క్ బ్రేకులు, ఫ్రంట్ రేర్ రెండు డిస్క్ బ్రేకులేనా?
అది మనకి ఇప్పుడు ఇది ఈ స్విచ్ చూసారా, డిస్క్ బ్రేక్. అవునండి, లేదు లేదు లేదు, ఫ్రంట్ సైడ్ ఒకటే డిస్క్ వస్తుంది.
ఫ్రంట్ రేర్ రెండు డిస్క్ బ్రేకులేనా? ఫ్రంట్ డిస్క్ రేరు
బ్యాక్ టైర్ వచ్చేసరికి మామూలు డ్రమ్ బ్రేక్ షూస్తో వస్తుంది అనమాట, డ్రమ్ బ్రేక్.
ఆ వెహికల్కి ఫ్రంట్ రేరు రెండు కూడా
అది కూడా అంతే, సేమ్ అంతే అండి. ఒక్క మీకు మాడిఫై చేసిన డ్రమ్ బ్రేక్
అవి రెండు డ్రమ్ బ్రేకులు. ఇవి వచ్చేటప్పటికి ఒకటి ఫ్రంట్ వచ్చేటప్పటికి డిస్క్ బ్రేక్ ఉండింది, రేర్ వచ్చేటప్పటికి
డిస్క్ వేరియంట్ వస్తుంది, బ్రేక్ షూస్తో వస్తుంది అనమాట, డ్రమ్ వెహికల్తో వస్తుంది.
డ్రమ్ బ్రేకులు వచ్చినాయి.
ఇప్పుడు మనకి ఇంతకుముందు పాసింగ్ లైట్ కూడా వస్తుంది ఇక్కడ, పాసింగ్ లైట్ కూడా ఇక్కడే మనకి ఆపరేటింగ్ ఇక్కడే వస్తాం మన ఆప్షన్.
ఓకే, ఒకసారి ఫ్రంట్ లైట్ ఆన్ చేయండి చూద్దాం.
ఫ్రంట్ మనం బ్యాట్ ఇంత ఇంత ముందు లాగా మనకి బండి స్టార్ట్ అయితేనే ఎల్ఈడి లైట్ ఆన్ అవుతుంది అనమాట.
డే లైట్. ఓకే
ఇప్పుడు అలా కాదండి, మనం డైరెక్ట్ కీ ఆన్ చేస్తే చాలు, ఆటోమేటిక్గా హెడ్ లైట్ అనేది వెలుగుతూనే ఉంటుంది.
ఓకే.
ఈ ఆప్షన్ చాలా ఇచ్చాడనమాట.
ఈ వెహికల్లో గేర్లు ఎన్ని పొందపరిచారు?
ఈ వెహికల్ కూడా సేమ్ అంటే అండి, సేమ్ దానిలాగే ఐదు గేర్లు, ఒకటి ముందుకి నాలుగు వెనక్కి వస్తుంది అనమాట.
ఐదు. ఆ వెహికల్ మైలేజ్ ఎంత అన్నారు?
ఆ వెహికల్ కూడా సెవెంటీ కిలోమీటర్స్ వస్తుంది మనకి మైలేజ్. అదైనా అది ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్, ఇదో డిస్క్ వేరియంట్ వస్తుంది.
అది S P one twenty five disc variant. Okay
front మీకు చూసుకున్నట్టయితే మీకు డిస్క్ వేరియంట్ వస్తుంది ఇక్కడ ఫ్రంట్ వీల్.
ఓకే ఓకే ఇంజిన్ సామర్థ్యం అండి దీని సీసీ ఎంత?
దీని సీసీ వచ్చేసరికి వన్ ట్వంటీ ఫైవ్ సీసీ అండి, one twenty five C C.
One twenty five C C. Mileage ఎంత ప్రొవైడ్ చేస్తున్నారు?
మైలేజ్ వచ్చేసరికి సెవెంటీ కిలోమీటర్స్ వస్తుంది దీనికి, seventy kilometres.
Seventy kilometres mileage వస్తుంది.
సేమ్ అలాగే సైడ్ స్టాండ్ ఇవ్వాలని నార్మల్గానే వస్తుంది Sensor.
Sensor side stand.
మళ్ళీ అదేవిధంగా మనకి ట్యాంక్ కవరు, మనకు ఒక కస్టమర్ కనుక పర్చేస్ చేసుకున్నట్టయితే accessories, tank cover, seat cover, bumpers, grip covers, side footrest rubbers, side hook, కింద ఇంజిన్ కింద మనకి డిస్ప్లేట్ కూడా వస్తాయి.
Accessories ఏమేమి ఇస్తున్నారు
కొన్ని కొన్ని షోరూంలో అయితే డిస్ప్లేట్ ఇవ్వరండి, మన షోరూంలో మన దగ్గర అయితే మాత్రం డిస్ప్లేట్ కంపల్సరీగా ఇస్తున్నాం అన్నమాట. దానికి ఎక్స్ట్రా మ్యాట్స్ కానీ సేమ్ అదే విధంగా అదే వెహికల్స్కి సేమ్ ఒకేలాగా ఇస్తాం అనమాట.
ఆ వెహికల్కి?
సేమ్ దానికి tank cover, seat cover అన్నీ
accessories top ఎండ్కి ఈ వెహికల్కి ఏదైతే మీరు ఇస్తున్నారో ప్రతిదీ కూడా ఆ వెహికల్ కూడా ఇస్తున్నారు.
బేసిక్ కానీ బేసిక్ వేరియంట్ కానీ బేసిక్ వేరియంట్ కానీ టాప్ అండ్ వర్షన్ కానీ సేమ్ అదే యాక్సరీస్తో కల్పిస్తున్నాం అనమాట మనం.
అది బేసిక్ వర్షన్. మా డౌట్ ఏంటంటే ఈ షైన్ ఎస్పీలో ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్లో అసలు బేసిక్ వర్షన్లో అయినా మరియు టాప్ వర్షన్లో అయినా ఏవైనా నాలుగు అప్లికేషన్స్ మీరు ఏమైనా స్పెషల్గా చెప్పగలుగుతారా?
చెప్తామండి. ఇప్పుడు ఇది మీటర్ ఒకటే అప్డేట్ చేశాడండి అంతే.
ఒకటి,
అదొక మీటర్ ఒకటేను, యూఎస్బి కేబుల్ ఒకటి ఇచ్చాడు, ఈ రెండే ఇచ్చాడు అప్డేట్ మనకి.
రెండు, డిస్క్ బ్రేక్ ఒకటి ఇచ్చారన్నారు కదా, ఒకటి With back tyre same length కూడా అది ఎక్కువేగా?
డిస్క్ బ్రేక్ మూడోది. మూడు. సేమ్ లెంత్ అండి, width same విడ్త్ లెంత్ సేమ్ ఒకటే వస్తుంది బ్యాక్ టైర్ కూడా.
అయితే మైలేజ్ రెండు ఈక్వలే?
మైలేజ్ రెండు ఈక్వల్ వస్తుంది, సెవెంటీ వస్తుంది.
సెవెంటీ సెవెంటీ. కాస్ట్ వచ్చేటప్పుడు కొద్దిగా ఇంప్రూవ్ ఉంటుంది ఇది.
కాస్ట్ వచ్చేసరికి దానికి దీనికి ఒక ఒకటి వస్తుంది డిజిటల్ మీటర్ ఫ్యూల్. మన ఇంకోటి ఏంటంటే అండి, దీంట్లో మీకు ఫ్యూల్ అనేది ఇందులో ఉన్న ఫ్యూల్ ఎన్ని కిలోమీటర్స్ వచ్చేది కూడా చూపిస్తుంది.
మన ఈ పెట్రోల్ ట్యాంక్ ఏదైతే ఉందో పెట్రోల్ ట్యాంక్ టోటల్ అసలు ఎంత కెపాసిటీ, ఒక ఫుల్ ట్యాంక్కి ఎంత మైలేజ్ వెళ్తుంది?
మనకి పెట్రోల్ ట్యాంక్ వచ్చేసరికి పదకొండు లీటర్లు ఇచ్చాడండి కంపెనీ మాన్యువల్గా.
ఓకే.
మన కంపెనీ మాన్యువల్గా పదకొండు లీటర్లు ఎప్పుడు నిండుగా కొట్టించుకోకూడదు. ఒక నైన్ లీటర్స్ కానీ టెన్ లీటర్స్ కానీ ఒక వన్ లీటర్ మనం కట్టుకోవాలి, ఎందుకంటే ఎయిర్ అనేది పట్టేస్తుంది అనమాట దానివల్ల.
ఓకే.
దీని నెక్స్ట్ ఇంకోటి ఇంకోటి ఏంటంటే మనకి ఆప్షన్ వచ్చేసరికి దీంట్లో మనం five kilometres five litres petrol చేసాం అనుకోండి, మనకి ఇంకా ఎన్ని కిలోమీటర్లు వెళ్ళేది కూడా చూపిస్తుంది. ఒక టూ హండ్రెడ్ కిలోమీటర్స్ వస్తుందా రేంజ్ అనేది చూపిస్తుంది అనమాట. యావరేజ్గా మనకి సిక్స్టీ వస్తుందా, సిక్స్టీ ఫైవ్ వస్తుందా, సెవెంటీ వస్తుందా అది కూడా మనకి మైలేజ్ అనేది డిస్ప్లే చూపిస్తుంది అనమాట ఇక్కడ. కొంతమంది ఏంటంటే కస్టమర్లు మీకు అరవై వస్తుంది కదండి మైలేజ్, మాకు యాభై వస్తుంది అని అంటారు. అలా అనుకుండా మనకి డిస్ప్లే కూడా డైరెక్ట్గా చూపిస్తుంది. ఇప్పుడు నీ మాట నా మాట కాదనుకుంటా డైరెక్ట్ డిస్ప్లేనే వస్తుంది. సిక్స్టీ వస్తుందా సిక్స్టీ ఫైవ్ వస్తుందా అనేది.
ఎంత వస్తుంది?
అది చాలా అప్డేట్గా ఉన్నాయండి ఈ మనకి.
వెహికల్స్. ఓకే అండి, చూశారుగా హోండా షోరూమ్ నుంచి ఎప్పటికప్పుడు మరిన్ని అప్డేట్స్తో ఎన్నో వెహికల్స్ రానున్నాయి. ఇప్పుడు ఈ పండగ సందర్భంగా మంచి మంచి ఆఫర్స్తో బెస్ట్ వెహికల్స్ మీ ముందుకు వచ్చాయి. పర్చేజ్ చేయాలనుకునే వారికి ఇది మంచి టైము, మంచి వేదిక కూడా. ఈ సమయాన్ని మీరు వినియోగించుకోవాల్సిందిగా మా ఛానల్ తరపున మీకు తెలియజేస్తున్నాను.
ఈ వెహికల్ గురించి ఆలోచనా భావంతో ఉందాం. మనతో తోడుగా ఉండే టూ వీలర్ను దృఢమైనదిగా ఎంచుకుందాం. అది హోండా షోరూం నుంచి మాత్రమే సాధ్యమని తెలుసుకుందాం. సమాజం పట్ల బాధ్యతగా ఉందాం. మనం ఎంత బిజీ లైఫ్లో ఉన్నా తల్లిదండ్రులకి టైమును కేటాయిద్దాం. వారి పట్ల గౌరవ మర్యాదలతో నడుచుకుందాం. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ ఆపద సమయంలో ఆదుకొని ముందుకు నడిపిస్తున్న శ్రీ వాసిరెడ్డి గారికి పాదాభివందనం చేస్తూ మరో అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు మీ Varun vasireddy. నమస్తే.